మామ ముందుగా అందరికీ సారీ. అసలు మ్యాటర్ ఏంటంటే మొంథా తుఫాన్ వల్ల అయితే నేను బీచ్కి అయితే వచ్చాను. వచ్చినట్టుగా చూడండి ఎంత గాలి అయితే విపరీతంగా వీస్తుందో. ఇప్పుడే చేపలు సముద్ర వేట నుంచి వచ్చాయి. ఆ చేపలు తీసుకుందామని అయితే బీచ్ కి అయితే వచ్చేసాను. చూడండి, ఈ దగ్గర మొంథా తుఫాన్ గట్టిగా ఉంది కానీ మా దగ్గర అయితే అసలు ఏం లేదు. చూడండి ఒకసారి చూడండి, వంజరాల చేపలు అయితే తెచ్చుకున్నాను. ఎందుకంటే చాలా రోజులు వేటకైతే పోరు. ఈ మూడు రోజులు తుఫాన్ అని ప్రకటించింది గవర్నమెంట్. అందుకనే ముందుగా మా దగ్గర ప్రకటించినందుకు మేమైతే ముందుగా వంజరాలు అయితే కొనుక్కొచ్చుకున్నా. చూడండి మామ, ఇవి అయితే నీట్ గా వాష్ చేసుకుని కటింగ్ అయితే చేస్తున్నా. చూడండి, ఇవైతే వంజరాలు అంటాం. మార్కెట్ లో మంచి ప్రైస్ ఉంటది, మంచి టేస్ట్ కూడా ఉంటది. మీరు ఎప్పుడైనా తినుంటే ఒకసారి కామెంట్ చేయండి మామ. ఈ నీట్ గా అయితే కడిగేసుకొని అయితే మనం అయితే కుకింగ్ అయితే చేసేస్తాం. చూడండి, ముందుగా అయితే పసుపు అలాగే కారం అలాగే ఉప్పు అయితే కలుపుకున్నాం. కలుపుకున్న దానికి ముందుగా అయితే మసాలా అయితే తట్టిచ్చేస్తున్నాం. చూడండి ముక్కలకైతే ఎంత బాగున్నాయో మామ ముక్కలు అయితే. మామ ఫైనల్లీ అయితే ఈ ముక్కలు అయితే ఏపేస్తున్నా. ముందుగా కాలే తీసుకుని అందులో నూనె అయితే పేసుకొని తర్వాత ముక్కలు అయితే పెట్టేసి ఏపేస్తున్నాం. మీరు ఈ మొంథా తుఫాన్ ఇంకేం చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. ఫైనల్లీ అయితే మేము మామ ఈ మొంథా తుఫాను ప్రభావం మీ దగ్గర ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేసేయండి పోతూ పోతూ.